మరణాత. పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. ఆదికాండము నాలుగవ అధ్యాయము నాలుగో వచనం. హేబెలు కూడా తన మందలో తొలిచూలిన పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రభువా, నీ వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనిలో మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభా. నీ కృపను బట్టి, నీ ఉచిత రక్షణను బట్టి నీ ప్రియ బిడ్డలమై ఉన్నాం తండ్రి. వందనాలు. మమ్మల్ని బట్టి మాకేమీ కాదు నాయన, కేవలం నీ కృపను బట్టి మేము జీవించుతూ ఉన్నాము, ఉనికి కలిగి ఉన్నాము తండ్రి. స్తోత్రములు. చదవనటువంటి వాక్యం మీది, స్థలం మీది, సమయం మీది కనుక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించే శక్తిని ప్రసాదించమని, వినుచున్న బిడ్డలమైనటువంటి మాకందరికీ కూడా జీవితాల్లో మార్పునిచ్చి, వృద్ధినిచ్చి, నీ సహవాసంలో రెండవ రాకడకు ఆయత్తపరచబడేటటువంటి అంశాలు మేము తీసుకున్నటకు, గైకొనుటకు కృప దయచేయమని, వాక్యం ద్వారా బలపరచుమని, వాక్యమైన వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. జీవమును నా జీవంబునకై సిల్వ పైన అర్పించిన యేసు, జీవమును నా జీవంబునకై సిల్వ పైన అర్పించిన యేసు, దేవా నేను నీ రుణంబు తీర్చగలనా ఎన్నటికైనా, దేవా నేను నీ రుణంబు తీర్చగలనా ఎన్నటికైనా, నీకు ఏమి ఇవ్వగలను లోక స్రష్ట ప్రియుడా జనక, నీకు ఏమి ఇవ్వగలను లోక స్రష్ట ప్రియుడా జనక. దేవునామన స్తోత్రం మీ అందరికీ నా మరణాత. ఇంతవరకు కానుకల పండుగ చేసుకున్నాం కాబట్టి కానుకల పండుగను గురించినటువంటి విషయాలు మనం విన్నాము. వినినటువంటి వాక్యములో దైవజనులు దేవదాసయ్య గారు రాసిన పాటలోని స్తుతియు మహిమయు అనే పాటలో ఒకటి రెండు చరణాలు మనం విన్నాము. ప్రభు యొక్క కృప, సృష్టికర్త యొక్క సృష్టి విధానము ఏ విధంగా ఉందో, మనకు అవి ఏ విధముగా ఫలిస్తూ ఉన్నాయో విషయాలు ఆ రెండు మొదటి రెండు చరణాల్లో ఉన్నాయి. అది మనం చెప్పుకున్నాము. ఇప్పుడు కానుక అంటే దేవుడు మనకిచ్చేటటువంటి కానుకలు, వాటిని మనము వర్ణిస్తే అసలు ఏమాత్రం కూడా మనము ప్రభుకి తగిన కానుకలు ఇచ్చేటువంటి వారంగా సరితూగలేము. ఎందుకో తెలుసా? ఆయన సృష్టించినటువంటి ఆకాశం లాంటి ఆకాశాన్ని మనం ఇవ్వగలమా? ఆయన సృష్టి చేసినటువంటి భూమి యొక్క భూమి లాంటి కానుక మనం ఇవ్వగలమా? ఎండలాంటి కానుక, వెన్నెలాంటి కానుక, వర్షం లాంటి కానుక, భూమి యొక్క పంట కానుక మనం ఇవ్వగలమా? ఇవ్వలేము. కనుక దేవుడు మన కొరకు సృష్టి చేసి ఉన్నారు, అందులో ఉన్న సమస్తం చేసి ఉన్నారు. నరుని కొరకే కదా ఇవన్నీ చేశారని మనకు తెలుసు. నీ కొరకే నా కొరకే చేశారనేటటువంటి సంగతి మనకు తెలుసు. అటువంటి నీ తండ్రికి నా తండ్రికి మనము కానుకలు ఇచ్చి తృప్తిపరచగలమా? తృప్తిపరచలేము. కానీ అయితే ఎంతో కొంత చేసుకోవాలి కాబట్టి మనము ఈ కానుకల పండుగ చేసుకోమని కూడా దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఇది ఒక్కరోజు పండుగగానే దేవుడు మనకి ఇచ్చారు. కాబట్టి ఈ పండుగ విషయంలో మరి ఈరోజు జరిగినటువంటి ఈ మన శాలలో జరిగినటువంటి పండుగకు మరి ఈ వాక్యాన్ని మనం ఎన్నుకున్నాము. ప్రభు యొక్క కృపను మనం తలంచుకున్నాము. అయితే ఇంకా వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక దేవుడు ఉత్సాహంగా ఇచ్చేటటువంటి వారిని ఎంతగానో ప్రేమిస్తారనేటటువంటి వాక్యాన్ని, వచనాన్ని కూడా మనం చదువుకున్నాము. కనుక అర్పణ అనేటటువంటి మాట మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. కనుక అర్పణ అంటే మరి దేవుడు హేబెలు, మరి దేవుని కొరకు హేబెలు ఇచ్చినటువంటి అర్పణే అసలైనటువంటి అర్పణని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. కనుక అట్టి అర్పణగా ఉండాలని ఎందుకో తెలుసా? ఆయన ఇచ్చినటువంటి కానుక హృదయము ప్లస్ అర్పణ అన్నారు. అంటే హృదయముతో కూడినటువంటి అర్పణ తెచ్చిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి అపొస్తలుల కార్యముల గ్రంథములో పదవ అధ్యాయములో కొర్నేలిని ఒక శతాధిపతి కూడా మనకు కనిపిస్తాడు. ధర్మ కార్యములు ఎన్నో చేసినట్లుగా నిత్యము ప్రతిరోజు కూడా మూడు గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకి కుటుంబంతో పాటు తన సభ్యులందరూ కూడా ఎంతమంది అయితే ఉన్నారో అంతమందితో కూడా ప్రార్థన చేసుకునేటటువంటి అలవాటు కలిగినటువంటి వాడుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన ఆ సమయాన్ని తీరిక లేనిటువంటి ఉద్యోగము, తీరిక లేనిటువంటి ఆ యొక్క జాబు, మరి ఎలాగ కుటుంబం అంతటితో పాటు మధ్యాహ్నం మూడు గంటలకి ప్రతిదినము కూడా ఆరాధన చేసుకునేవారు, ప్రార్థన చేసుకునేవారు, విజ్ఞాపనలు చేసేవారు, ధర్మకార్యాలు చేసేవారు. ఆ విషయాన్ని మనం తలంచుకుంటే కనుక మనం అసలు అలా చేయగలమా?
మధ్యాహ్నం ప్రతిరోజు మూడు గంటలకు ఆ ప్రార్థన. అలాగే మరి కొన్ని కొన్ని ప్రార్థనలు ఉంటాయని చెప్పారు. గడియారం ప్రార్థనలు అంటారు. గడియారంలో ముఖ్యమైనటువంటివి పైన ఉండేటటువంటిది ప పన్నెండు, మరి పక్కన వచ్చేసరికి మూడు, కిందకు వచ్చేసరికి ఆరు, మళ్ళీ ఎడం పక్కకు వచ్చేసరికి మరి ఈ ఈ యొక్క అంకెలు అనేటటువంటి ఆరు తొమ్మిది. అలాగే ఈ యొక్క అంకెలు పన్నెండు, అలాగే మరి ఈ పక్కన ఉన్నటువంటి మూడు, అలాగే కిందకు వచ్చేసి ఆరు, అలాగే పక్క వచ్చినటువంటి తొమ్మిది, మళ్ళీ పన్నెండు. ఇలాగా ఈ బైబిలు ఈ యొక్క నమ్మేటటువంటి బిడ్డలైనటువంటి వారు కొన్ని రకాల నిర్ణయాలు చేసుకుంటారు. అది తప్ప ఒప్ప అని మనం చెప్పడానికి సరిపోము. ఎందుకంటే వారి యొక్క హృదయాంతరంగాన్ని బట్టి వారు నిర్ణయించుకుంటారు. వారికి కొంతమంది చెప్పినటువంటి మాటలను బట్టి, లేకపోతే వారు స్వగతంగా వారు పొందినటువంటి అనుభవాన్ని బట్టి కొన్ని కొన్ని ప్రార్థనలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆరు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉదయం లేవగానే ఆరు గంటలకు ముందు మనం ప్రార్థన చేసుకుంటాం. మళ్ళీ సాయంకాలం ఆరు అవగానే మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే కుటుంబ ప్రార్థనలు, అలాగే వ్యక్తిగత ప్రార్థన తెల్లవారుజామున మూడు గంటలకు మనం మొదలు పెట్టుకుంటాం. ధ్యానము, ప్రార్థన, పాటలు అన్నీ కలిసి. కనుక ఇలాగ ఎవరి నిర్ణయాన్ని బట్టి వీలుని బట్టి వారు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. కానుకలు కూడా ఎవరి హృదయార్పణలు వారే అర్పణ చేసుకుంటూ ఉంటారు దేవుని యొక్క సముఖంలో. ప్రభువా, నాకు పుట్టిన దగ్గర మొదలుకొని ఇంతవరకు కూడా ఇన్ని కార్యాలు చేసావు, నా పట్ల నేను ఏమివ్వగలనని హృదయపూర్వకమైనటువంటి కానుక అర్పణ చేసుకునేటటువంటి స్థితి మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఈ కొర్నేలు గారికి కూడా బాప్తిస్వం లేదు, కానీ అప్పటికి అన్యుడై ఉన్నాడు. అయినప్పటికీ కూడా ధర్మశాస్త్రాన్ని బట్టి ఆయన చేసేటటువంటి కార్యక్రమాలన్నీ అన్నీ కూడా దేవునికి అంగీకారయోగ్యంగా ఉన్నాయి. అన్నీ బాగున్నాయి, కానీ ఒక్కటే తక్కువగా ఉందని చెప్పి పేతురుని పిలిపించుకొని నువ్వు మరి బాప్తిస్మ కార్యక్రమం జరిపించుకోవాలని చెప్పినటువంటి పద్ధతి మనం అక్కడ పది అధ్యాయంలో చూస్తాం మనం. కనుక మరి ఎవరి నిర్ణయం వారిది. ఇది మంచి నిర్ణయాలు కాబట్టి దీనికి ఏమీ ప్రమాదాలు కావు. చెడు నిర్ణయాలు అయితే ప్రమాదాలు, మనిషిని పాడేసేటటువంటి పరిస్థితులు. కనుక ఇక్కడ కానుకల పండుగలో మనము కానుక ఎలాంటి కానుక ఇవ్వాలి అనేటటువంటిది, నీవు హృదయపూర్వకంగా ఇచ్చేటువంటి కానుకను బట్టి నీకు దీవెన ఉంటుంది. విస్తారముగా ప్రేమించవు కాబట్టి విస్తార పాపాలు క్షమించబడ్డాయని పాపాత్మురాలైన స్త్రీ దగ్గర మనం చూస్తూ ఉన్నాం. కనుక కానుక కూడా వాది అని దైవజనులు దేవదాసయ్య గారు చెప్పారు. కానుక వాది, నువ్వు నీ జీవితంలో వేసేటటువంటి కానుకలు ఏ విధంగా దేవుని దృష్టిలో ఉంటాయో ఆ యొక్క కానుకలను బట్టి వాదిస్తుందట. ఒకప్పుడు ఏదైనా ఒకవేళ మనలో లోటు ఏదైనా ఉంటే, అయ్యా ఇదిగో ఫలానప్పుడు ఈ బిడ్డ ఇన్ని కానుకలు ఇచ్చారయ్యా, నీ సంఘానికి చేశారు, నీ దైవ సేవ సేవకునికి చేశారు, మరి పత్రిక పని చేశారు, ఇదిగోనయ్యా అని చెప్పి ఈ కానుక నిలబడుతుందట దైవ సన్నిధిలో. నేను ఫలానప్పుడు ఈ బిడ్డ చేత నేను నీ దగ్గరికి చేరబడ్డాను, చేర్చబడ్డాను అనేటువంటి మాట కానుక వాదిస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో కానుక కూడా మన పక్షంగా వాదిస్తూ ఉంటుందని కానుక వాది అన్నారు. కనుక ఈ విధమైనటువంటి విషయాల్లో మనం మరీ ఇలాంటి బైబిల్లో కానుకలు ఇచ్చినటువంటి వారిని గురించి దేవుడు మెచ్చుకున్నటువంటి విషయాలు మనం బీద విధవరాలు కానుక మెచ్చుకున్నారని అస్తస్తమానం మనం చెప్పుకుంటూనే ఉంటాము. మాసిదోని సంఘస్థులు కూడా చక్కగా మరి వారికి లే లేకపోయినప్పుడు కూడా లేని దానిలో నుంచి కూడా సహకార కార్యాలు చేశారని, లేనటువంటి వారికి వారి యొక్క హస్తం చాపి మరి సమృద్ధిగా ఇచ్చారని కూడా మనము చూస్తూ ఉన్నాం. అలాంటి జనాలు ఇప్పుడు కూడా సంఘంలో కూడా చాలామంది ఉన్నారు. వారికి ఉన్నా లేకపోయినా కూడా దేవుని పక్షంగా వచ్చినటువంటి బిడ్డలకు వారి యొక్క హస్తం చాపి వారికి సహకరిస్తూ ఉంటారు, సాయం చేస్తూ ఉంటారు. దేవుని కార్యక్రమాలు అంటే సాయం చేస్తూ ఉంటారు. అలాంటి బిడ్డలు నేటి కాలంలో మన సంఘాల్లో కూడా మన దగ్గరే ఉన్నారు, కానీ వారికి ఉండదు. అందుకే మరి దైవవాక్యం చెప్పినట్లుగా ఆ సంవత్సరం వర్షం కురవదు, పంట పండదట. అయినప్పుడు కూడా పంట పండకపోయినా, వర్షం లేకపోయినా, దానికి నీరు లేకపోయినా, దానికి వెట్ట తగలకపోయినా ఆ దానికి కాలంలో అదే ఫలాలు ఇస్తూ ఉంటుందట ఆ చెట్టు. కనుక నీటి కాలువల ఎవరు నాటబడినటువంటి చెట్టు వలె ఒక ఒకవేళ నీటి కాలువల వారం లేకపోయినా, వర్షం మీద ఆధారపడిన పంట అయినప్పుడు కూడా ఆ సంవత్సరం వర్షం లేకపోయినప్పటికీ కూడా మరి అది కాపునిస్తుంది అనేటటువంటి మాట మనము యెహెజ్కేలు గ్రంథం పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాము. కనుక అది అలాంటి కానుక కరోనా టైంలో కూడా సంఘంలో సభలు చేయాలనుకున్నప్పుడు ఎవరు చేయగలుగుతారు, పెడదామా మాందామని అనుకున్నప్పుడు మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఎప్పుడు ఫస్ట్ని పంపించే ఒక కుమారుడు లాజరస్ రెడ్డి మరి ఒరిస్సాలో చేస్తూ ఉంటారు. ఆయన మీటింగ్స్ మాకు జ్ఞాపకం చేసుకుని చెయ్యాలనుకున్న తరుణంలోనే మొట్టమొదట ఆయన కానుక పంపించేస్తారు. పాస్టర్ గారు కానుక పంపాను మీటింగ్ నిమిత్తం చూసుకోండి అని చెప్పి. అయితే మరి పెట్టాలా మానాలా కరోనాలో అని అనుకుంటే ఆ బిడ్డ పంపినటువంటి కానుకను బట్టి మరి ముందుకు వెళ్ళటానికి అవకాశం కలిగింది. అంటే మా ఉద్దేశం ఏంటంటే కరోనా ఎవరికి కూడా పనులు లేవు. ఈ పనులు లేనటువంటి పరిస్థితుల్లో ఎలాగ ఈ సభలు జరిపించాలనే సందర్భంగా మరి ఆ బిడ్డ ముందుగానే పంపించినటువంటి విషయం. అలాగే ఆయనే కాదు, ఎప్పుడు ఇచ్చినటువంటి వారు ఆ సంవత్సరం కూడా ఎక్కువే ఇచ్చారు. ఏంటిది? దేవుని మీద ఉండేటటువంటి గొప్ప అభిమానము. మరి దేవుని యొక్క ప్రేమ రుచి చూసినటువంటి బిడ్డలందరూ కూడా చేసినటువంటి కార్యమని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఈ యొక్క కానుకలను గురించినటువంటి మాట సంవత్సరానికి ఒకసారని కాదు, వారానికి ఒకసారని కాదు, కేవలము ఈ యొక్క కానుకలు ఏంటో తెలుసా? మనల్ని దేవుడు ఏ విధంగా ఎంతగా ప్రేమించాడో ఆ ప్రేమించిన దాన్ని బట్టి మనం ఇప్పుడు జీవితాన్ని ఎలా సాగిస్తూ ఉన్నామో ఆ యొక్క మాటలను బట్టే మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ఇలాంటి బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వారి యొక్క కానుకను గురించి విలువైనటువంటి కానుకలని ఆ వారే కదండి ఈనాటి వరకు కూడా ఎంతోమంది బిడ్డలను నేను చూస్తూ ఉన్నాను. కనుక వారి యొక్క హృదయము మరి ఎలా తీసేసి ఆ గుండెకాయని తీసేసి దేవుని చేతిలో పెట్టేటటువంటి విశ్వాసం కలిగినటువంటి బిడ్డలను ఇప్పటికీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. కానుక అటువంటి పని, కానుక వాదిస్తుందన్నారు కాబట్టి కానుక మనపక్షంగా వాదించాలి. వాడికి ఉన్నా లేకపోయినా ఇదిగో నీ సన్నిధిలో కానుకగా నిలబడ్డాను, ఈ బిడ్డ వేసినటువంటి కానుకను బట్టే నీ సన్నిధికి నేను ఇక్కడ చేరగలిగానని ఈ కానుకలు కూడా సాక్ష్యం ఇస్తాయని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అందుకే ప్రతిదీ కూడా గోడ సాక్ష్యం ఇస్తుంది, నేల సాక్ష్యం ఇస్తుంది, దుమ్ము సాక్ష్యం ఇస్తుంది, ధూళి సాక్ష్యం ఇస్తుంది. అందుకే మీ పాదముల యొక్క ధూళి దులిపేసేసి రండి. మీరు ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మీ మాటలు వినకపోతే కనుక సాక్ష్యంగా ఎవరుంటారంటే మీరు ఆనాడు దులిపేసి వచ్చేసినటువంటి ఆ దుమ్ము ధూళి సాక్షిగా నిలబడతాయని. రక్తం సాక్ష్యం ఇస్తుంది, కూలి కూడా సాక్ష్యం ఇస్తుంది, మొర్ర పెడుతుందట. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే మరి పూర్వీకులు లేనటువంటి వారందరూ కూడా కానుకలు ఇచ్చి దేవుని పొందినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అలా జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాం. అలా జ్ఞాపకం చేసుకోకపోతే సంఘాలు నడపబడవు, సభలు నడపబడవు. కనుక ఇలాంటి ఔదార్యమైనటువంటి పరిస్థితి దేవుడు మనకి ఇచ్చారు కాబట్టి ఇచ్చిన దానిలో చేసుకోవాల్సినటువంటి కానుక అనేటటువంటి మాట మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక అత్యుత్తమమైనటువంటి మాట ఏంటంటే హేబెలు యొక్క అర్పణ. హేబెలు యొక్క అర్పణ అంటే మొట్టమొదట తొలుచూలు పంట అంట, తొలుచూలు గొ గొర్రెలను మందలను అతడు ఇది పుట్టగానే ఇది చాలా బాగుంది, దేవునికి ఇది తొలుచూలు పంట అని, అది దేవునికి కావాలని చెప్పి ఆ పంట అంటే ఆ గొర్రెను పుట్టగానే కూడా దాన్ని ప్రతిష్ఠ చేసి అన్ని గొర్రెలకు ఒక రకమైనటువంటి మేత, ఈ తొలుచూలను పుట్టినటువంటి గొర్రెకు ఒక రకమైనటువంటి మేత పెట్టి, ఎందుకంటే తన హృదయంలో దేవునికి నేను కానుక ఇచ్చుకోవాలి ఈ గొర్రెను అనుకుని చూడముచ్చటగా ఉంది, బలముగా ఉంది, మరి బల ప్రారంభంలో పుట్టినటువంటి ఈ యొక్క గొర్రె పిల్లను నేను దేవునికి కానుకగా సమర్పణ చేసుకోవాలని దాన్ని వేరుగా కవ్వబెట్టి పెంచేవాడట. ఆ పెంచుట్లో కూడా శ్రేష్టమైన పదార్థాలు పెట్టి ఆ యొక్క గొర్రెను పెంచినటువంటి విధానం ఎంత గొప్ప సంగతి. హృదయముతో కూడినటువంటి హృదయపూర్వకంగా వేయబడినటువంటి కానుక, మనపూర్వకమైనటువంటి కానుకలు ప్రత్యక్ష గుడారంలో కూడా ఎంతోమంది బిడ్డలు చెప్పిన తెచ్చినటువంటి పద వస్తువులు. కనుక అందుకే ప్రత్యక్ష గుడారం ఆ విధంగా మరి నిలబెట్టగలిగారు మోషే గారు ఆ రోజున. కనుక దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను బట్టి కూడా మోషే సంఘానికి చెప్పడం, సంఘమేమో మోషే చెప్పినట్లుగా చేసి వేయడము, అక్కడ అర్పణ చేయటం అనేటటువంటి పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి. కనుక కానుక వాదిస్తుంది కనుక కానుకకు రావాల్సినటువంటి దీవెన తప్పనిసరిగా మనకు ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. భేద విధవరాలు కానుక జ్ఞాపకం చేసుకోవాలి. జీవనమంతా కూడా వేసేసింది, కొవ్వబెట్టి వేసినటువంటి కొవ్వబెట్టి తొలుచూలు కొవ్వబెట్టి బలిసినటువంటి వాటిని పట్టుకొచ్చి ఇచ్చినటువంటి కానుక హేబెలు కానుక. అలాంటి కానుక మనం ఇవ్వగలమా? అందుకే కయ్యనైతే కనుక పొలంలో పంట పండింది, పంట పండిన పొలంలో కొంత భాగం మాత్రమే పట్టుకొచ్చి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకో తెలియదు, మరి వాడు ఇస్తున్నాడు నేను ఇవ్వకపోతే బాగోదని చెప్పి అనుకున్నాడో ఏమనుకున్నాడో తెలియదు. కనుక ఆ ఏమనుకున్నప్పుడు కూడా కొంత తెచ్చాడు, మొదటిది కాదు తెస్తా, మొదటి భాగం తెచ్చినట్లయితే కనుక శ్రేష్టమైనటువంటి కానుకగానే ఉండును. కనుక ఈ యొక్క మొదట తెచ్చినటువంటి కానుక కాదు కానీ పొలం పంట ఉంది, వాడు ముందే చేసుకున్నాడు వెనకే చేసుకున్నాడు, కొంత మాత్రం పట్టుకొచ్చి అక్కడ పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎవరి అర్పణ అర్పణ అంగీకరించాడు దేవుడు అనేది కూడా మనకు తెలుసు. కనుక హేబెలు అర్పణ హృదయపూర్వకమైన అర్పణగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మరి పిసినారితనముగా కాక హృదయపూర్వకమైనటువంటి స్వేచ్ఛాపూర్వకమైనటువంటి కానుక సమర్పణ చేసినటువంటి బిడ్డల యొక్క చరిత్రలో మనం నాడు మొదలు నేటి వరకు కూడా చెప్పుకుంటూనే ఉన్నాము. మన యొక్క సంఘాల్లో కానీ మన చుట్టుపక్కల కానీ పూర్వకాలం నుంచి ఉన్నటువంటి భక్తులైనటువంటి వారు చేసినటువంటి పరిస్థితి. కనుక అలాంటి పరిస్థితుల్లో మనము ఇప్పుడు తేల్చుకోవలసినటువంటి కానుక ఏంటి? మనుషులము గనక మన కార్యాలు చూసేసరికి అసలు మన క్రియలు ఎలాంటివో చూస్తారట. మన కార్యాలు మన జీవితాల్లో ముందుకు సాగిపోయేటటువంటి కార్యక్రమాలు గమనిస్తూ ఉంటే అసలు ఎందుకు ఈ కార్యక్రమాలు ఎంత ఉన్నతంగా ఉన్నాయి, ఎంత వృద్ధిలోకి వచ్చాయని అర్థం చేసుకుంటే ఆ మనిషి చేశాడు కాబట్టి ఆ కార్యాలు, ఆ మనిషి క్రియలు ఎటువంటివి. క్రియలు కార్యాలు అంటే ఏంటి? క్రియలు అంటే సొంతంగా మనం నిర్ణయం చేసుకున్నటువంటి క్రియలు, మన పద్ధతులు, మనం నడిచేటటువంటి పద్ధతులు, మన క్రియలు మంచి క్రియల చెడ్డ క్రియలు. అందుకే దుష్క్రియలు సత్క్రియలు అన్నారు. సత్క్రియలు దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలందరూ కూడా సత్క్రియలే చేస్తారు, దుష్క్రియలు చెయ్యరు, చేయటానికి సాహసించరు. కనుక సత్క్రియలు అన్నారు కాబట్టి ఈ సత్క్రియలు అనేటువంటి కార్యము ఎప్పుడైతే జరుగుతుందో ఆ కార్యాలు కూడా, కార్యం అంటే క్రియ అంటే మనం చేసే పనులు, కార్యాలు అంటే మరి కుటుంబం కోసం సంఘం కోసం చేసేటటువంటి ఉత్తమమైనటువంటి కార్యాలు పనులు అని మనం అర్థం చేసుకోవాలి. కనుక మనము దేవుడు ఇక్కడ మనం చెప్పినటువంటి మాటను బట్టి మనము పూర్తిగా అర్థం చేసుకోవాలనేటువంటి వారమై ఉన్నాము. దైవజనులు చెప్పినటువంటి మాటలు మరి ఐదు రకాలుగా దీన్ని విభజించారట. ఎందుకో తెలుసా? అనాలోచనగా చేసేటువంటి కానుకలు కూడా కొన్ని ఉంటాయట. అంటే ఆలోచించకుండా అనాలోచనగా కానుక వేస్తామట మనం, అది మనకు తెలియదు, మనకి తెలియకుండానే ఆ కానుక వేసేసుకుంటామట. దాన్ని ఏ రకంగా వేస్తున్నాం? తలంపుతో వేస్తున్నామా, దేన్ని బట్టి వేస్తున్నామో, ఇది కృతజ్ఞతార్పణ, మొక్కుబడ, లేకపోతే దశమాంశమా, లేకపోతే ఆదివారం కానుక, ఏంటి ఈ కానుక, ప్రథమ ఫలమా అనేటటువంటి ఆలోచన లేకుండా తెచ్చేసి ఇదిగో పెట్టేసాం ఇచ్చేసాం అనేటటువంటి పరిస్థితి మనం చేసినట్లయితే కనుక అది అంగీకారయోగ్యంగా కాదు. ఒకవేళ అంగీకారయోగ్యంగా చేసుకుంటే కూడా అది ఎలాగుంటుందో తెలుసు, అనాలోచనగా వేసినటువంటి కానుక తగరపు కానుక అవుతుందట. అంటే కానీ కానీ అర్ధన అన బేడ పావల అలాంటివి ఉండేవి. కానీ ఇప్పుడు కానీ అనేటువంటి మాట ఏంటంటే, కానీ మాట్లాడుకునే మాటల్లో కానీ కాదు, కానీ మాట్లాడుకునే మాటల్లో కానీ కాదు, కానీ చలామణి ద్రవ్య రూపంలో చలామణి అంటే నాణేలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇటువంటి మరి ఈ కానీ ఒక హృదయపూర్వకంగా మనం వేయకపోతే, దేవుని తలంపు కా లేకుండా అనాలోచనగా కానుక వేసేసాం వచ్చేసాం అంటే కనుక అది తగరపు కానీగా ఉంటుంది. తగరము మరి నాణేలు మరి లోహాలు ఉంటాయి. ఈ లోహాల్లో తగరము, తగరము అంటే ఏంటంటే ఒక చాకలెట్ చుట్టూ ఉండేటటువంటి ఒక వెండి కాగితం లాంటిది, అది తగరం లాంటిది. తగరం అంటే దానికి బంగారానికి ఉన్నంత వాల్యూ ఉంటుందా? ఉండదు. కనుక తగరము కానుక, అనాలోచనగా వేసినటువంటి కానుక తగరపు కానుకగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మరి దే హేబెలు ఇచ్చినటువంటి కానుక మరి తగరపు కాని కాదండి, అది తగరపు కాసు కాదు, తగరపు కానుక కాదు, అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే ఎవరైనా కానుక వేస్తే కనుక ఒకవేళ కాయ తెచ్చిన పుచ్చకాయలు పనసకాయ ఏదో తెచ్చారనుకోండి, అది ఎలా తెస్తారంటే భుజం మీద పెట్టుకుని నలుగురు చూస్తున్నారా లేదా, నేను పట్టుకెళ్ళేటువంటి కానుక ఈ కాయ నలుగురు కళ్ళల్లోనూ పడాలి, వీడు కాబట్టి ఎంత బలమైన కాయ పట్టుకెళ్తున్నాడు, వీడు కాబట్టి ఎంత బలమైన గెల పట్టుకెళ్తున్నాడు అని చెప్పి అందరూ చూడాలనే ఉద్దేశంతో వేస్తారట కొంతమంది కానుకలు. అది మనకు తెలియదు. మన పుట్టిన దగ్గర నుంచి కూడా మనం అలాంటి కానుకలు వేయలేదు. మేము పుట్టినప్పటి నుంచి కూడా అలాంటి కానుకలు వేయలేదు. మాకు కూడా పుట్టినప్పటి నుంచి కూడా మాకు మా తల్లిదండ్రులు నేర్పించినట్టు కానుకలు ఏ విధంగా గుప్పులు మూసుకుని మనం కానుక వేయాలి దేవుని యొక్క సన్నిధిలో. అది వంద రూపాయల కాగితమా, వెయ్యి రూపాయల కాగితమా, అంత ఆ కాగితం యొక్క విలువ కాదు మనకు కావాల్సింది. అసలు ఆ విలువే అసలు ఉండడానికి వీలేదు. అందుకే మరి జోనాథన్ గారు కూడా సంఘంలో ఎవరైనా కానుక ఇచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఆయన ఏం చేశారంటే గుప్పులతోటి వేయవలసిన చచ్చులు వేసేస్తారు. ఒకవేళ నేను ఇంటికి వచ్చాను ప్రార్థన చేశాను, మీరు ఏమైనా నాకు కానుక ఇస్తే కనుక అలా పైకి కనపడేలాగా మాకు మాత్రం ఇవ్వదు. అది చిన్న కానుకైనా పెద్ద కానుకైనా, చిన్న కాగితమైనా పెద్ద కానుకైనా మీరు చేయవలసిన పని ఏంటంటే ఒక కాగితం తీసుకుని పరిశుభ్రమైనటువంటి కాగితం, ఆ కాగితంలో ఆ యొక్క చిన్న నాణ్యమే పెడతారో చిన్న కాగితమే పెడతారో ఏం పెడతారో అది మడత పెట్టి అందులో పెట్టి ఆ కాగితంలో పెట్టి మడత పెట్టి ఆ కానుక పొట్లం కట్టి, దాన్ని పొట్లం అనేవారు. పొట్లం కట్టి పెట్టండి అమ్మా, అంతే తప్ప పైకి చూపించడానికి వీల్లేదు, మీరు చూపించడానికి వీల్లేదు, నేను చూడటానికి వీల్లేదు. కాగితమును బట్టి విలువను బట్టి ప్రార్థన చేస్తారని కొంతమంది అపోహలు పడుతూ ఉంటారు. కనుక కానుక నాకంటే కనబడటానికి వీల్లేదు, అది దేవుని కంటికే కనపడాలి. కాబట్టి పొట్లం కట్టాలని చెప్పి నేర్పించినటువంటి విధానం ఉన్నది. కనుక ఈ ఇది కూడా దేవదాసయ్య గారు చేసినటువంటి కానుక ఆయన చేతులతో ఎప్పుడు కూడా ముట్టుకోలేదట ఆయన. ఒక అది పిల్లల చేత, తన దగ్గర ఉన్న పిల్లల చేత ఎంత కానుక వేస్తారో కానుక పొట్లం కట్టించి అది దేవుని సన్నిధిలో వెయ్యాలి కాబట్టి వేసి తర్వాత మళ్ళీ ఈ పాపం ఈ దోషం ఈ లోకంలో ఉండే కానుకలు కాగితాలు కాబట్టి ఇవి ఈ దోషం నాకు అంటకుండా ఉండాలని ఆయన లోషంతో మరల ఏడు సార్లు చేతులు కడుక్కునేవారని చెప్పినటువంటి మాటలు నాకు తెలుసు. కనుక చెప్పినటువంటి మాటలను బట్టి అంటే మరి మనుషుల్ని పాడు చేసేటటువంటిది స్త్రీ పాడు చేస్తుంది అట, భక్తులను కూడా పాడు చేసి స్త్రీ పాడు చేస్తుంది. అలాగే మరి సిరి కూడా పాడు చేస్తుంది. సిరి అంటే ధనధాన్యాలు, సంపదలు. కనుక స్త్రీ కూడా పాడు చేస్తుంది. మనిషి విశ్వాసంగా భక్తితో సాగుతున్నాడంటే ఏదోలాగా పడగొట్టి అతని యొక్క సన్మార్గాన్ని దుర్మార్గంగా చేసేటేయాల చేసేయాలనేటటువంటి తలంపుతో స్త్రీ అతని ప్రవర్తనను పాడు చేయటానికి చూస్తుంది. ఆ స్త్రీ జోలికి వెళ్ళడానికి వీల్లేదు, అందుకే సిరి జోలికి వెళ్ళడానికి కూడా వీల్లేదు. మీరు ఇంత పెట్టుబడి పెడితే ఇంత ఇన్ని రెట్లు మీకు డబ్బులు వస్తాయని చెప్తున్నారు. ఇప్పుడు చాలామంది మోసంలో పడిపోతూ ఉన్నారు. అలా చేసి ఏంటంటే వాళ్ళు కూడా ఆశ, దురాశ అనమాట. ఆశ ఉండొచ్చు కానీ దురాశ ఉండడానికి వీల్లేదు. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ నిరాశ అసలే ఉండడానికి వీల్లేదు. దురాశ ఉండడానికి వీల్లేదు, నిరాశ కూడా ఉండడానికి వీల్లేదు. ఆశ మాత్రం ఉండాలి. ఆశ లేకపోతే కనుక మనం ఏమీ సాధించలేము. కనుక ఇది చదువుకోవాలని, ఈ ప్రార్థనకు వెళ్ళాలని, ఇలా చేసుకుని నా యొక్క ఆర్థిక స్థితిని నేను పెంచుకోవాలని ఆశ ఉండడం అనేటటువంటిది మంచిది, చాలా మంచి సంగతి అది. కానీ అది జరగలేదని నిరాశ పడిపోవద్దు, అది జరగాలని దురాశ కూడా చెయ్యొద్దు మీరు. కనుక చెయ్యాల్సినటువంటి పని ఏంటంటే ఆశ కలిగి ఉండు. ఆశ కలిగే ప్రార్థన ప్రా ప్రాణిని ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడని ఉంది. కనుక ఆశ లేకపోతే ఏమీ చేయలేము మనం, అసలు మన భవిష్యత్తే ఉండదు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే అనాలోచనగా అన్నారు, అదొకటి, అది తగరపు కానికి సంబంధమైంది. రెండోది ఏంటంటే మరి గర్వముగా అన్నట్టండి, అన్ని వైపులా చూసి వాళ్ళు చూసారో లేదు, వీళ్ళు చూసారో లేదు అని కాయ అయితే కనుక వాళ్ళందరూ కూడా చూపించి, కాగితం అయితే కనుక రెపరెపలాడేలాగా అందరికీ కూడా చూపించేసి, అలాగా కానుక చూపించి ఇలా అందరూ చూడాలనే, నేను కాబట్టి ఇంత కాగితం వేయగలను, నేను కాబట్టి ఇలా కాగి కాయ తేగలిగాను, ఎవరైనా తేగలిగారా అనేది మనసులో ఉండి దాన్ని ఇటు తిప్పేప్పుడు దేవుని సన్ని- ఇప్పుడు ఏమైపోయింది, దేవుడు ఇవ్వాల్సినటువంటి దీవెనంతా కూడా ప్రజల పాలైపోయింది. కనుక మరి రహస్యంగా కానుక వెయ్యాలన్న ప్రార్థన రహస్యంగా చేయాలి, కానుక కూడా రహస్యంగా వెయ్యాలి అనేటటువంటి తలంపు కలిగినటువంటి వారమే మనము దేవుని యొక్క సన్నిధిలో కాగితాలు వేయాలి. అందుకే అన్ని వైపులా గర్వంగా చూసే కానుకగా వీళ్ళు ఎలా కట్టారో తెలుసా, అది కంచు కానీ అవుతుందటండి. కంచు కనుక తగరం కంటే కొంచెం విలువ అనమాట. అలాగే మరి చందా ఇచ్చుట ఏంటంటే ఇది తప్పనిసరిగా ఇవ్వాల్సి వస్తుంది, విధిగా ఇవ్వాల్సి వస్తుంది. ఏంటి ఆదివారం కానుక అంటున్నారు, విధిగా పట్టుకెళ్ళాలంటున్నారు. అలాగే మరి దశం భాగం అంటున్నారు, విధిగా వెయ్యాలంటున్నారు, విధిగా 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 వెయ్యాలని అంటున్నారు. చే ఇలా చెప్తున్నారు ఇటు, నాకు ఏదో నాకు తోసింది నేను వేసేసుకుంటాను కదా, ఇలా విధిగా చెయ్యాలంటే అని చెప్పడం ఏంటి అనేటువంటి తత్వం కూడా చాలామందికి ఉంటుంది. కనుక అటువంటి తలంపు ఉండేటటువంటి వారికి విధిగా వెయ్యాలంటే అది రాగి కానుక కానిగా అవుతుందట. దాని విలువ ఎలా తరిగిపోతుందో చూడండి. కనుక రాగి కానుకగా ఉంటుంది, తగరపు కాని, అలాగే కంచు కానీ, రాగి కానీ అన్నారు. అలాగే ఇది పేదల సహాయార్థమే నేను ఇస్తున్నాను అని అనుకుని గనక మీరు అనుకుంటే అది వెండితో సమానమవుతుందని దేవ దైవజనులు దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాట. ఇప్పుడు ఐదవ కానుక ఏంటంటే దేవుని సన్నిధిలో వేసేటటువంటి ఈ కానుకలకు ఈ యొక్క విలువ ఎలాగుంటుందంటే తరుగుతుందా పెరుగుతుందా అనేటువంటి ఆలోచన మనం చేసుకోవాల్సినటువంటి వారమే. ఏ మన నా నా బ్రతుకులో రక్షణ భాగ్యం నాకు ఇచ్చి నీ సన్నిధిలో సేవ చేసే భాగ్యం నాకు ఇచ్చి నన్నింతగా హెచ్చించావు తండ్రి. ఏమిచ్చినా నీ రుణం నేను తీర్చుకోలేను తండ్రి. కృతజ్ఞత కలిగి నేను ఈ చిన్న కానుక వేసుకుంటున్నానని దేవుని సన్నిధిలో కృతజ్ఞతగా వేసేటటువంటి, మనఃపూర్వకంగా వేసేటటువంటి ఈ కానుకను దేవుడు అంగీకరిస్తాడు. అదే బంగారముతో కూడినటువంటిది. కనుక హృదయపూర్వకంగా వేసేటువంటి కానుక, హృదయపూర్వకంగా వేసేటువంటి అర్పణ, ఈ యొక్క అర్పణ, ఈ కానుకలు ఇవన్నీ కూడా, ఈ సమర్పణలన్నీ కూడా దేవునికి ఎలాగుంటాయంటే బంగారముతో సమానమై ఉంటాయని దేవుని యొక్క ఉద్దేశమని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇంకా మనం చేసినటువంటిది ఏంటంటే, మరి ఈ యొక్క తేడాలు ఉన్నాయి చూడండి. కానీ నువ్వు ఏ ఉద్దేశంతో వేసావో ఆ ఉద్దేశానికి తగినటువంటి ఆ యొక్క మరి స్టెప్ దేవుడే ఇచ్చేస్తూ ఉన్నాడు. ఇచ్చేసేటటువంటి యొక్క మరి ధన్యత, ఏ రకమైనటువంటి ధన్యత నువ్వు పొందగలుగుతున్నావు, ఏ రకమైన దీవెన నువ్వు పొందగలుగుతున్నావు అనేటటువంటిది ఒకసారి ఆలోచన చేసుకోవలసినటువంటి వారమైన. ప్రభు నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. కానుకల గురించి చెప్పుకున్నాం ప్రభు. విలువైన కానుక, కృతజ్ఞతతో కూడినటువంటి కానుక. నాకు ఇంత చేస్తే నీకు ఇంతేనా ప్రభా, నేను ఇంకా ఎక్కువ వేయడానికి నాకు అవకాశం కలిగించమని నీ శరీర రక్తాలు తీసుకునేటప్పుడు విలువైన కానుకలు వేసుకోవాలి. ఆదివారం కానుక విలువైన కానుక, దినదిన కానుక విలువైన కానుక వేసుకోవడానికి మాకు సమయము, వీలు, వాళ్ళు అర్థం చేసుకునే గ్రహింపు శక్తి కూడా మాకు దయచేసి ఆ విధంగా మా జీవితంలో ఉన్నతమైన స్థితిలో నడిపించబడటానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న కానుక ఈ లోకానికి వచ్చిన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.